అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అంగన్వాడీ మహిళా ఉద్యోగులు రోడ్లపై బైఠాయించి తమ సమస్యలను పరిష్కరించాలంటూ కోరుతున్నారు. ఇప్పటికే 16 రోజులుగా సమ్మె చేస్తున్నా పట్టించుకోలేదని ఆవేదన చెందుతున్నారు మహిళా ఉద్యోగులు. గతంలో పాదయాత్ర సమయంలో జగన్మోహన్ రెడ్డి మాకు హామీ ఇచ్చాడని, అందుకే మేము అంతా ఓటు వేసి గెలిపించామంటూ ఆవేదన చెందుతున్నారు మహిళలు. సమ్మెలో భాగంగా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఇంటి వద్ద ధర్నాకు దిగారు మహిళలు.
రోజుల నుంచి అండి అంగన్వాడీ టీచర్స్ అందరూ సమ్మె చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, 16 రోజుల నుంచి వీళ్ళు అంగన్వాడీ టీచర్లు రోడ్డు మీదకి వచ్చి ఇలా ఇంత సమ్మె చేస్తున్నారండి. వాళ్ళ ఇంట్లో కుటుంబాన్ని వదిలేసి, అత్తల్ని, మామల్ని, భర్తల్ని, పిల్లల్ని వదిలేసి రోడ్డు మీదకి వచ్చి మాకు ఎప్పుడు న్యాయం చేస్తారా అన్నట్టు మేము కూర్చొని వీళ్ళు ధర్నా చేస్తుంటే కనీసం అండి అటు జగన్ గారు కానీ ఏమంటే పక్క రాష్ట్రాల్లో మనకి ఎంత ఇస్తున్నారో మనం అంత ఇమ్మంటున్నారు, అది ఇవ్వట్లేదు. కనీసం వేతనం పెంచమంటున్నారు, అది పెంచట్లేదు. జగన్ గారు ఓట్లు వేసుకున్నంత వరకు, వీళ్ళందరూ ఓట్లు వేసుకున్నంత వరకు మహిళలు కావాలి. అక్క చెల్లెమ్మలు అనేటప్పుడు ఇప్పుడు ఈ అక్క చెల్లెమ్మలు ఎక్కడికి వెళ్ళారండి? ఈ అక్క చెల్లెమ్మలకి ఎందుకు ఇవ్వట్లేదు మీరు? అక్క చెల్లెమ్మలకి ఇవ్వాలి కదా.
బాబు, సిఐటియు జిల్లా కార్యదర్శిని. నిన్న ఈరోజు 16వ రోజు సమ్మె కొనసాగుతుంది అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్. నిన్న క్యాబినెట్ మినిస్టర్తో చర్చలు జరిగాయి. చర్చల్లో వారు చెప్పింది ఏంటంటే, గతం 3 చర్చలు చెప్పినట్టు అంశాలే ఇప్పుడు ప్రస్తావన చేశారు. ఆర్థిక అంశాలు ప్రస్తావించకండి, మిగతా సమస్యలు మేము పరిష్కరించడానికి కృషి చేస్తున్నాం. సంక్రాంతి తర్వాత ఆర్థిక అంశాలు మేము మరోసారి మీతో చర్చిస్తాం, సమ్మె విరమించండి అని చెప్పేసి వారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇది చాలా అన్యాయం. 16వ రోజు 15 రోజులు సమ్మె నడుస్తున్న కాలంలో ఇప్పటి వరకు ముఖ్యమంత్రితో మాట్లాడకుండా ఆర్థిక అంశాలని మీరు మళ్ళీ వాయిదా వేసుకోండి, తర్వాత చర్చలు పెడతామనేది సరైన కరెక్ట్ కాదు.
ఈ సందర్భంగా మహిళా ఉద్యోగులకు హామీ ఇస్తూ నర్సీపట్నం ఎమ్మెల్యే ఉమాశంకర్ గణేష్ వెంటనే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది.
మీరు చూస్తున్నారు, ఈ 4 సంవత్సరాలు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చేయాలనేది ఉద్దేశం మీద అందరూ కూడా మంచి చేస్తారని చెప్పి నమ్మకం అందరికీ ఉంది. అందులో భాగంగా మీకు కూడా నిన్న కూర్చున్నప్పుడు కూడా కొన్ని వరకు కూడా జరిగినాయని చెప్పి తెలిసి జరుగుతున్న నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారి మీద నమ్మకం ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఉంది కనుక మీ అందరూ కూడా ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా ఏ నష్టం లేకుండా చేస్తారని నమ్మకం ఉంది. మాకు తోడుగా మీరు అందరూ వచ్చారు కనుక మా వంతుగా మీరు పంపించిన డెప్యుటేషన్ కూడా ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తామని చెప్పి మరి మీ దగ్గర తెలిపితే డిమాండ్స్ తెలుసు.
మహిళా సంఘాలన్నీ కూడా అంగన్వాడీ కోసం చాలా కష్టపడుతున్నారు సార్. మీ ద్వారాగా మేము చెప్పుకుంటున్నాం జగన్ గారికి, ఎందుకంటే జగన్ గారు మమ్మల్ని రమ్మనే అవకాశం ఉండదు కాబట్టి మాకు మీ ద్వారాగా కష్టాలని మాట్లాడినా ఏమి వర్కౌట్ అయ్యే మాటలు
అంటే రమ్మదంటే ఆల్రెడీ నిన్న మాట్లాడారు కొంతమందితో, అంటే మీ తాలూకు పెద్దలతో, రాష్ట్ర
ఏదన్నా లైవ్ లో
కాదు.
వ్యాప్తంగా ఉన్న పెద్దలతో.
చెప్పాలి సార్. చర్చిలు ఏంటండి లైవ్ లో చెప్పాలి.
మీకు వీళ్ళకి
ఏపీ మొత్తం వింటదండి. చర్చిలు పిలిచి లోపల పిలిచి చెప్పడం కాదండి, లైవ్ లో చెప్పాలండి.
న్యాయం జరిగితే ఖచ్చితంగా వస్తారు నాయకులు, వచ్చి మాట్లాడతారండి.
ప్రతి ఒక్కరూ వింటారు, ప్రతి ఒక్కరు ఆవేదన ఇది. 15 రోజులు 16 రోజులు రోడ్డు మీద పడి ఎడుతున్నాం మేము.
అవునండి.
లైవ్ లో చెప్పానండి, అది అందరూ.